వర్ధిల్లాలి గిరిజన నాయకత్వం, వర్ధిల్లాలి గిరిజన నాయకత్వం, వర్ధిల్లాలి గిరిజన నాయకత్వం, వర్ధిల్లాలి నాయకత్వం, వర్ధిల్లాలి నాయకత్వం, వర్ధిల్లాలి. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ రెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం.
రెండు వందల నలభై మీటర్లు పొడవున్న ఈ రామలింగాపురం అండర్ పాస్ కింద ఈరోజు దీన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఈ రామలింగాపురం అండర్ పాస్ ఉందో ఇది గతంలో ఎప్పుడు కూడా ఎవరు పట్టించుకున్న దాఖలాలు లేవు. అయితే ప్రత్యేకంగా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు స్థానిక ప్రజల కోరిక మేరకు, అదేవిధంగా ఈ అండర్ పాస్లో నుంచి పోతున్న వాహనదారుల కోరిక మేరకు ప్రత్యక్షంగా దీన్ని ఒక పదిహేను రోజుల కిందట ఈ ప్రాంతాన్ని పరిశీలించి ఇది త్వరితగతిన ఈ వర్క్ మొదలు పెట్టాలా అని ఆ రోజు స్పా అక్కడి నుంచే స్పాట్ నుంచే నగర కార్పొరేషన్ కమిషనర్ గారు నందన్ గారికి రిక్వెస్ట్ చేయడం, గౌరవ మంత్రివర్యులు నారాయణ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అటు పిమ్మట దీన్ని ఎమ్మటే యాభై తొమ్మిది లక్షల రూపాయలతో దీన్ని టెండర్ పిలిచినాం. ఈరోజు ఈ సిమెంట్ రోడ్ని శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ రోడ్డు పూర్తి అవడానికి దాదాపుగా అప్రాక్సిమేట్లీ నలభై ఐదు ముప్పై నుంచి నలభై ఐదు రోజుల పాటు ఈ రోడ్డు పూర్తవుతుంది. ఎందుకంటే పూర్తిగా చెడిపోయింది, పూర్తిగా గుంతలమయం అయిపోయింది. చాలామంది బైకుల్లో పోయేటప్పుడు కానీ సైకిల్లో పోయేటప్పుడు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకని నలభై ఐదు రోజుల పాటు ఈ వర్క్ అంతా కూడా పూర్తవుతుంది. ఈ నలభై ఐదు రోజుల పాటు పూర్తిగా రామలింగాపురం అండర్ పాస్ అటువైపు నుంచి కానీ ఇటువైపు నుంచి కానీ ఎల్హెచ్ఎస్ కానీ ఆర్హెచ్ఎస్ కానీ రెండు సైడ్లు కూడా పూర్తిగా రామలింగాపురం అండర్ పాసు కంప్లీట్ బ్యారికేడ్ పెట్టి ట్రాఫిక్ వెళ్ళదు కూడా. దీన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని, ప్రజలందరూ కూడా సహకరించాలని. ఎందుకంటే మనం ఏదైతే పాడైపోయిన రోడ్డుని బాగు చేయడానికి మనం ఏదో తాత్కాలికంగా గతంలో లాగా ఏదో బీటీ వేసి టెంపరీగా వేసి వర్షాలు వచ్చినప్పుడు పోయే విధంగా కాకుండా పర్మనెంట్గా బాగుండాలా, చేసే పని క్వాలిటీతో ఉండాలా, నాణ్యతతో ఉండాలా, పది రోజుల పాటు ప్రజలకి అవసరం పడాలా అనే ఉద్దేశంతోనే దీన్ని నలభై ఐదు రోజుల పాటు పూర్తిగా రామలింగాపురం అండర్ పాసు కంప్లీట్గా రేపు ఉదయం నుంచి కూడా ట్రాఫిక్ పోకుండా బ్యారికేడ్స్ అన్నీ కూడా దానికి సంబంధించి అన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ సైడ్ ఎవరు వాహనాలు రాకుండా ఈ నలభై ముప్పై నుంచి నలభై ఐదు రోజుల పాటు సహకరించాలని కూడా ప్రజలందరినీ కూడా కోరుతున్నాం.
ఈ రామలింగాపురం అండర్ పాస్ వద్ద గత కొన్ని నెలలుగా, అదేవిధంగా కొన్ని సంవత్సరాలుగా ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితిని గమనించి గౌరవ రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు దీన్ని వెనువెంటనే రెనోవేట్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు. ఆ రిక్వెస్ట్ మేరకు అదేవిధంగా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు కూడా ఈ మార్గంలో వీఆర్సీ స్కూల్కి లేదా పర్యటన పర్యటనలో ఉన్నప్పుడు కూడా వారు కూడా సూచించారు దీన్ని రిపేర్ వర్క్స్ టేకప్ చేయాలని. అందుకే వెంటనే రామలింగాపురం under bridge under pass repair వర్క్తో పాటు Atmakur bus stand under pass repair వర్క్ను కూడా టేకప్ చేయడం జరిగింది. అయితే ఇది పదిహేను రోజుల్లోనే ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా పదిహేను రోజుల క్రితమే టెండర్ కాల్ఫర్ చేయడం, ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే ఈ రోజు నుండి అంటే రేపటి నుంచి పనులు ప్రారంభమవుతాయి. దాదాపు ముప్పై నుండి నలభై ఐదు రోజుల పాటు ఇక్కడ వర్క్ జరుగుతుంది కాబట్టి ఈ వర్క్ జరిగే సమయంలో ఈ అండర్ పాస్ పూర్తిగా క్లోజ్ చేయడం జరుగుతుంది. ప్రజలు కొంత అసౌకర్యానికి గురైనప్పటికీ మనకి శాశ్వతంగా వచ్చేటువంటి ఫలితాల కోసం తాత్కాలిక ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. ప్రజలు దాన్ని గమనించి అందరూ కూడా సహకరించాలని చెప్పి, అదేవిధంగా నగరంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నాం. కాబట్టి ప్రజలు కూడా అభివృద్ధి కార్యక్రమం దృష్టిలో పెట్టుకొని మీరు చెల్లించాల్సినటువంటి పన్నులు, కార్పొరేషన్ కట్టాల్సిన బకాయిలు కూడా చెల్లించగలరని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.